సువర్ణ దివ్య విశేష మంత్ర పుష్పానిదం సమర్పితస్య శ్రీకరశేఖర మహాకల్పీయ శాఖి శ్రీమతో వెంకటాచలస్య భగవత్పాద పరమసప్తతి
లేదు లేదు లేదు, తీసుకెళ్ళండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువో. ఓం యో వేదా బ్రహ్మణో వేదా సాంబార్ తీసి తాంబూలం పెట్టండి, నమస్కారం చేసుకోండి. యముత్వాముచ్యతే యోగి జన్మ సంసార బంధనాత్ ప్రత్యేగానందం బ్రహ్మ పురుషం బ్రహ్మస్వరూపం అగారమకారమకార కేంద్రియత్వం స్మరామి. సుముహూర్తకాలే గ్రహాణామత్యంతమానుకూల్యత ఫలసిద్ధింద్రబలంతదేవ విద్యాబలత్వం స్వామి విషయమహితే. హరి ఓం. జగద్రక్షణార్థమవతీర్ణస్య. హరి ఓం. ஓங்கி உலகளந்தடுத்த மங்கையர்பாரே நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள மும்மாரி பெய்து ஓங்குமரம் சென்னலோடு கலையுகல ஓம் సర్వదేవతానుగ్రహ ప్రాప్త్యర్థం ఆదిత్యానుగ్రహ దేవతానుగ్రహ ప్రీతయే భగవతః దివ్య విశేష వేదోక్త ప్రకారేణ భగవతః వేద ఉపనిషత్ ఏంగాద శైల్వం నిరైందేలో అదయేవం దేవతాభ్యో నమః. నూతన ప్రభుత్వా దేవకిరంతు శీతమలై ప్రతివాహంగా కుడుందరే భవతి శతమానకం శతమానం భవతి శతాయుః శతమానమితి శతా మానం. ఓ శతమానం భవతి శతాయుంద్రియ శతేంద్రియ ఆయుష్యేవ శతేంద్రియ ఇది శత ఇంద్రియః ఆయుష్యేవైవాయుష్య పురుష పురుష శతేంద్రియ ఆయుషి శతేంద్రియ శతాయ పురుషః శతాయ పురుష పురుష శతాయ శతాయ పురుష శతేంద్రియ శతేంద్రియ పురుష శతాయ శతాయ పురుష శతేంద్రియ.
సార్ కొంచెం చిన్నగా చేసి.
ఇప్పుడు గ్రేడ్ చేసిన వాళ్ళు
Sir sir sir
sir sir
ధాన్యధనం పశుం బహుపుత్రలాభం చేదుం వత్సరం దీర్ఘమాయుః రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
sir sir ఒకసారి ఇట్లా sir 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 ఒకసారి చూడండి.
Thank you, thank you అండి, thank you అండి, thank you. వదిలిపెట్టా. అట్లాగే అట్లాగే. Thank you, thank you.
మామూలుగా పెట్టలేదుగా.
ఈ ఆఫీస్ నిర్వహణతో మన కాంపస్.
Sir okay sir.
అదే కంగ్రాచులేషన్స్, ఇంకా మంచి పదవులు అధిరోహించారు.
బాగుంది.
ప్రెస్ కాదన్న తీసుకురా బాబాయ్ వచ్చాడు ఏడి తీసుకురా.
చిన్న
Thank you. అవునా, మినిస్టర్ గారు వస్తున్నారు.
Very happy.
రెగ్యులర్గా ఫంక్షన్ మీ దగ్గర బీజేపీ దేవరాజ్ బీజేపీ
సార్ ఇలా sir.
Okay okay. Young entrepreneur, state association president,
నేను వలివేటి మురళి వాళ్ళ ఫ్రెండ్.
state association.
అందరికీ నమస్కారం. ఈ రోజున గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆశీస్సులతో నాకు గుంటూరు జిల్లా వ్యవసాయ మార్కెటింగ్ సొసైటీ చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర నాయకులకి, అలాగే కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే మన ఉమ్మడి గుంటూరు జిల్లా శాసనసభ్యులందరికీ, అలాగే ధూళిపాల నరేంద్ర కుమార్ గారికి, సోదరి గల్లా మాధవి గారికి, నజీర్ గారికి, బోర్ల రామాంజనేయులు గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, తెనాలి శ్రావణ్ కుమార్ గారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున నేను ఈ సంస్థకి చైర్మన్గా అవకాశం కల్పించినటువంటి ఆ భగవంతుడికి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఈ అవకాశము రైతు బిడ్డగా ఈ అవకాశం రావటం అనేది ఇందాక పెద్దలు చెప్పారు. మనం ఒకటి తలుసుకుంటే భగవంతుడు ఒకటి తలుస్తారని. రైతు బిడ్డగా నాకు ఈ అవకాశం భగవంతుడు కల్పించాడు. ఈ అవకాశం వచ్చినందుకు నేను రైతులకి సేవ చేస్తానని, అలాగే ఈ డిసిఎంఎస్ సంస్థ ద్వారా రైతులకి ఎరువులు, పురుగు మందులు, అలాగే విత్తనాలు గిట్టుబాటు ధరలకి అందించే విధంగా సహకరిస్తానని, అలాగే సివిల్ సప్లైస్ ద్వారా, మార్క్ఫెడ్ ద్వారా, నాఫెడ్ ద్వారా రైతు పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు కల్పిస్తూ రైతులకి నష్టం కలగకుండా ఆరు కాలం కష్టపడి పండించిన రైతన్నకి మంచి గిట్టుబాటు ధర కల్పించే విధంగా నేను కృషి చేస్తానని, అలాగే ఈ సంస్థ ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థ. ఈ సంస్థని జాగర్లమూడి చంద్రమౌళి గారు, అలాగే ఎంతోమంది పెద్దలు దీన్ని నిర్వహించారు గతంలో. వారి పేరు ప్రఖ్యాతులకు వన్నె తెచ్చే విధంగా, రైతులకు సేవ చేసే విధంగా, గౌరవం తీసుకువచ్చే విధంగా వ్యవహరిస్తారని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మన ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు సోదరులందరికీ కూడా ఈ సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ముందుగా మా డెల్టా ప్రాంతమైనటువంటి పొన్నూరు, తెనాలి ప్రాంతాలు ఎక్కువ వరి పండిస్తూ ఉంటారు రైతులు. ఈ వరి పంటకి గిట్టుబాటు ధర అనేది లేకుండా పోతుంది. రైతులు పూర్తిగా అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉన్నారు.
ఈ విషయమయ్యి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళి వారి ద్వారా రాబోయే కాలంలో రైతులకు మంచి గిట్టుబాటు ధర తీసుకువస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే పల్నాడు ప్రాంతంలో కందులు, అపరాలు, రకరకాల వాణిజ్య పంటలు పండిస్తూ ఉంటారు. వారికి కూడా ఈ సందర్భంగా నమస్కరిస్తూ నేను చెప్పేది ఏంటంటే, చీడపీడలకి ద్వారా వాళ్ళకు కూడా ఎంతో నష్టం కలుగుతూ ఉంది. వారికి కూడా మంచి గిట్టుబాటు ధర తీసుకొస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరొక్కసారి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారికి నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకి, మా గురువుగారు పెద్దలు కొనకళ్ళ నారాయణ గారికి, అలాగే మక్కెన మల్లికార్జునరావు గారికి, రాబోతున్నటువంటి శాసనసభ్యులు వారందరికీ కూడా, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి కూటమి నాయకత్వానికి, కార్యకర్తలకి, అభిమానులకి, అలాగే మా సంస్థ ఉద్యోగస్తులకి అందరికీ.